హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఎప్పట్లాగే మళ్ళీ తోటలో టమాటాలు, కూర మిరపకాయలు, బెండకాయలు, దొండకాయలు, అల్లం, ఇంకా ఎన్నో కూరగాయలు హార్వెస్ట్కున్నాయి. అవన్నీ తోటకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇంకా ఇక్కడైతే టమాటాలు చూడండి, చెట్ల నిండా పండ్లు పండిపోయినాయి. వారమాయ నేను ఈ టమాటాలు తెంపక, వారమైన పండ్లు పండినాయి కానీ ఇంత ఖరాబ్ కాలే చూడండి. ఇప్పుడు ఈ టమాటాలన్నీ తెంపుకుందాం. తోట నిండా టమాటాలే చూడండి. ఇంకా ఇక్కడైతే గుత్తి చూడండి, పావు కేజీ గుత్తి భలే ఉంది కదా. మీకు తెలుస్తుంది చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి టమాటాలు అనేది. ఇంకా బుట్టి పెద్దది తెచ్చుకున్న చూడండి ఈరోజు. చిన్న చిన్న బుట్లు నిండిపోతున్నాయి, డబల్ డబల్ వట్టుడు అవుతుందని ఒకేసారి పెద్ద గిన్నె తెచ్చుకున్నా. ఇక్కడ రండి, ఇక్కడైతే చెర్రీ టమాటాలు చెట్టు నిండున్నాయి. ఇవన్నీ తెంపేసుకుందాం. ఈసారి అయితే మస్తు పండించిన చూడండి టమాటాల పంట. ఇక్కడైతే మరీ పండ్లు చాలా పెట్టుకున్న టమాటా మొక్కలు. ఇక చూడండి, ఇక్కడైతే ఒకే చెట్టుకు ఒకే టమాటా. ఇంకా ఈ చెట్టుకు చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయో, మొత్తం పండ్లు పండిపోయినాయి. ఇంకా ఈ చెట్టు అయితే పీకేసుకునేదే. చెట్టే ఎండిపోయింది కానీ పండు మాత్రం ఖరాబ్ కాలే చూడండి టమాటాలు. ఇగో చెట్టే ఎండిపోయింది కానీ టమాటాలు మాత్రం అట్లనే పండ్లు పండి గట్టిగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి. తోటంతా టమాటాల పంటే. ఇక్కడ గిట చూడండి, ఒకే చెట్టుకు 5 టమాటా పండ్లు. చెప్పిన కదా టమాటాలు తెంపక వారం అవుతుంది. వారం రోజులు సంది పండ్లు పండి చెట్ల నిండు ఉన్నాయి అన్నమాట. ఇక ఇక్కడైతే చూడండి, ఈ కూలర్ ట్రేలో ఎట్లున్నాయి చూడండి, కలర్ఫుల్గా కదా. ఇట్లా తెంపుతుంటే ఎంత సంతోషమో. ఆ సంతోషం వల్ల మన ఆరోగ్యానికి గిట ఎంతో మేలు జరుగుతుందన్నమాట. మనము ఈ మధ్య చాలా టెన్షన్స్ పడుతున్నాం కదా, ఆ టెన్షన్స్ నుంచి దూరం కావాలంటే మనం ఇలాంటి మొక్కల మధ్య ఇలాంటి కూరగాయలు తెంపుతుంటే మనకు తెలియకుండానే సంతోషం అనేది వస్తుంది.
ఇంకా ఇక్కడ ఒక టమాటా, ఇంకా 3 ఉన్నాయి చూడండి. మళ్ళీ వారం అయితే ఈ 3 పండ్లు పండిపోతాయి. ఇక్కడైతే నాటు టమాటా చూడండి, మంచిగా గుత్తి గుత్తిగా పండు వండినాయి. ఇవి గిట తెంపేసుకుందాం. నాటు టమాటా అంటే స్కిన్ అనేది కొంచెము సన్నగా ఉంటది అనమాట. ఇక చూడండి మీకు తెలుస్తుంది, ఇట్లుంటాయి. స్కిన్ అనేది కొంచెము పలుసగా ఉంటది. నేను అన్ని ఇట్లా సపోర్ట్ ఇచ్చుకుంటాను అనమాట. పెద్ద పెద్దగా తీగల్లాగా పోతాయి కదా టమాటా మొక్కలు, ఇట్లా సపోర్ట్ ఇచ్చుకుంటే కొంచెం మంచిగా వస్తాయి అనమాట, అంటే కుళ్ళిపోవు. ఇక్కడ గిట చూడండి గుత్తులు గుత్తులే. ఇక్కడొకటి, ఇంకా ఇక్కడొకటి. ఇక చూడండి మళ్ళీ పెద్ద గిన్నె నిండి వెళ్ళినాయి. అంటే ఇంచుమించు 2 కేజీల టమాటాలు అయితే మళ్ళీ వచ్చినాయి చూడండి. ఇట్లా వారం రోజులకు ఒకసారి 2 కేజీల టమాటాలు అయితే నేను 2 నెలల సంది తెంపుతున్నా చూడండి. ప్రతి వీడియోలో మీకు తెలుస్తుంది నేను ఎన్ని టమాటాలు తెంపుతున్నా అనేది. అదే విధంగా ఈ రోజు కూడా 2 కేజీల టమాటాలు అయితే తెంపుకున్నా. ఇంకా తోటలో అక్కడక్కడ ఎర్ర బెండకాయలు, స్టార్ బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. మొద్దులు మొద్దులు అయినాయి చెట్లు, కానీ ఆ మొద్దులకైనా కొన్ని కాయలు అయితే వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ స్టార్ బెండకాయలు మంచిగా వస్తున్నాయి, లేత కాయలు స్టార్ బెండకాయలు గిట. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇవి గిట తెంపుకుందాం. బెండకాయ మొక్కలన్నీ మొద్దులు వారిపోయినాయి. పీకేసుకుందామంటే చక్కగా చిగుర్లు వస్తున్నాయి, అక్కడక్కడ కొన్ని కాయలు వస్తున్నాయి. పీకేయడానికి ప్రాణం అనేది ధరిస్తలేదన్నమాట. వారానికి హాఫ్ కేజీ అయితే వస్తున్నాయి, కానీ పంట తక్కువ వస్తుంది అనమాట పాత మొక్కలకి. చూడండి చక్కటి కాయలు ఇట్లా వచ్చినప్పుడు మనకు ఎందుకు పీకేయాలనిపిస్తుంది చెప్పండి? మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలంటే మస్తు టైం పడుతుంది కదా. చూడండి బరుగులు బరుగులు ఎట్లయినాయో, ఈ బరుగులకైనా చక్కటి కాయలు అన్నమాట. అందుకే పీకేసుకోవడానికి ప్రాణం ధరిస్తలేదు. చూడండి ఎంత చక్కటి కాయలు, బెండకాయలు, ముళ్ళు బెండకాయలు. ఇట్లా కాసే మొక్కలను పీకేయాలంటే కొంచెం ప్రాణం అనేది దరియదు, అందుకనే పీకేస్తలేను. కాకపోతే కొత్త మొక్కలకు వచ్చినంత పంట అయితే రాదనమాట, కానీ ఇంత మంచి కాయలు అయితే వస్తాయి.
ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి చూడండి. ఇక్కడ అక్కడ అని లేదు, బరుగులు బరుగులు అయిన మొక్కలకి అక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడైతే ముళ్ళు బెండకాయలు చిగురు చిగురుకు లేత కాయలు చూడండి. ఇంచుమించు 3-4 కాయలు ఈ ఒక్క చెట్టుకే వస్తాయి చూడండి. ఇట్లా వస్తున్నాయి అన్నమాట. చూడండి, 5 కాయలు వచ్చినాయి ఈ చెట్టుకి. ఇట్లుంటాయి అన్నమాట లేతగా. ఇక్కడ మొదట్లో కాసినాయి చూడండి, ఇవి గిట స్టార్ బెండనే. ప్రతి కుండీలో ఏదో ఒక మొక్క ఉంది, ఖాళీగా గిట లేవు. కొత్తగా బెండ మొక్కలు పెట్టుకుందామంటే ఎక్కువ మిర్చి మొక్కలు, టమాటా మొక్కలే ఉన్నాయి, అలాగే పూల మొక్కలు. ఇక్కడైతే రెడ్ బెండకాయలు, ఇవి గిట చిగుర్లలో ఇట్లా చక్కగా వస్తున్నాయి చూడండి. మనము ఊకే లిక్విడ్ పోషకాలు ఇస్తున్నాం కదా, అలా లిక్విడ్ పోషకాలు ఇవ్వడం వల్ల చలికి చక్కటి చిగుర్లు వచ్చి ఇట్లా కాయలు వస్తున్నాయి. ఇక్కడ గిట ఒక కాయ ఉన్నట్టుంది, చిన్న కాయ తెంపేసుకుందాం. ఇక్కడ ముళ్ళు బెండకాయలే చిగుర్లకే వచ్చినాయి చూడండి, 2 బెండకాయలు వచ్చినాయి. ఇది బరుగులాగా అయిపోయింది. ఇట్లా అయినప్పుడు ఏం చేయాలంటే ఆ చిగురు లేని దగ్గర కట్ చేసేయాలి. కిందికంతా చిగురు ఉంది, మీదికి బరుగులాగా అయింది కదా, అది కట్ చేసేసుకోవాలి. కింద మంచి చిగుర్లు వచ్చి కాపు అనేది కాస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి ముళ్ళు బెండకాయలు, ఇవి గిట తెంపేసుకుందాం. ఇక్కడ ఉన్నాయి బెండకాయలు. ఈ చెట్టుకైతే అన్ని ముదిరిపోయినాయి చూడండి. ఈ చిక్కుడు చెట్టులో కనిపించక ఇట్లా ముదిరిపోయినాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇక్కడ గిట ఒకటి ఉంది చూడండి. పెద్దగా అయ్యింది, ఇది గిట ముదిరిపోయింది. ఇట్లా వదిలిన కాయలే నాకు విత్తనాలు వస్తాయి అన్నమాట. నేను ప్రత్యేకంగా గిట వదలను. ఇంకా ఇక్కడ ఒకటి లేత బెండకాయ ఉంది చూడండి, 2 బెండకాయలు. ఇట్లా లేత లేత బెండకాయలు ఎన్ని వచ్చినాయో చూడండి. మంచిగా లేతగా ముళ్ళు బెండకాయలు, స్టార్ బెండకాయలు, రెడ్ బెండకాయలు హాఫ్ కేజీకి వచ్చినాయి చూడండి. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, బీరకాయ గిట తెంపుకుందాం. బీరకాయలు తగ్గిపోయినాయి, మొక్కలన్నీ ఎండిపోయినాయి. అక్కడొకటి ఇక్కడొకటి ఉంది, ఒక 2 కాయలు దొరుకుతుండొచ్చు. అలాగే కొన్ని కాకరకాయలు ఉన్నాయి, చిట్టి కాకరకాయలు, అవి గిట ఒక 2-3 వస్తాయి, అవి గిట తెంపేసుకుందాం. కూరగాయలన్నీ తగ్గిపోయాయి చూడండి. ఈ రోజు అయితే చాలా తక్కువ అన్నమాట మన తోటలోని కూరగాయల హార్వెస్ట్. ఎప్పుడు బుట్టల కొద్ది వస్తుండే, ఈరోజు కొన్ని కొన్ని టమాటాలు మాత్రమే చాలా వచ్చినాయి. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ, చిన్న బీరకాయ.
ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, అవి ఒక 5-6 వస్తాయి, అవి గిట తెంపుకుందాం. ఇప్పుడు కొన్ని కొన్ని వచ్చినాయి కదా, బీరకాయలు 2, దొండకాయలు కొన్ని, వంకాయలు కొన్ని, అట్లా వచ్చినప్పుడు ఏం చేయాలంటే కలగూర వండాలి. ఎందుకంటే ఏవి కూరకు సరిపోని రానప్పుడు మనం ఏం చేస్తాము, అన్ని కూరగాయలు కలిపి కూర చేసుకోవాలి, అప్పుడు సరిపోతుంది. మళ్ళీ బెండకాయలు వేయకూడదు, జలుగురు కదా అది, అలాంటివి వేయొద్దు. వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, దొండకాయ ఇవన్నీ మిక్స్డ్ వండొచ్చు అనమాట. నేను అట్లనే చేస్తా. మరి మిద్దె తోటలో అవి కొన్ని ఇవి కొన్ని వచ్చినప్పుడు ఏం చేస్తాం చెప్పండి, అట్లనే వండుకోవాలి. అట్లనే ప్రతి ఒక్కరు వండుకుంటారు, అది గిట తెలుసు మనకి. కానీ మళ్ళీ తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట, ఇట్లా కొన్ని కొన్ని వచ్చినప్పుడు ఏం చేయాలని ఆడ పడేయకుండా అన్ని కలిపి కూర చేసుకుంటే మనకు ఒక పూట కూరకి సరిపోతుంది అనమాట. ఇంకా అక్కడక్కడ ఎన్నన్ను ఉంటే తెంపుకుందాం. దొండ చెట్టు గిట ఎట్లా అయింది చూడండి. అయినా వారానికి ఓ పావు కేజీ అయితే దొండకాయలు వస్తూనే ఉన్నాయి అనుకోండి. ఇవి అదో ఇదో ఒకటి రెండు వస్తూనే ఉంటాయి అన్నమాట తోటలో కూరగాయలు లేవనకుండా. ఇక చిక్కుడు చెట్టు చూడండి పూత ఎట్లా పట్టిందో. ఇంకా 2-3 గొల్లలు చిక్కుడుకాయలు గిట్ట ఉన్నాయి చూడండి. కానీ ఇది నెక్స్ట్ టైం తెంపుకుందాం, ఎందుకంటే కొంచెం సన్నగా ఉంది, కొంచెం లావు ఉంది. కొంచెం లావు అయినాక తెంపితే కూర బరకత అవుతుంది అనమాట. మొత్తం చిక్కుడు దిగనే చూడండి, ఆడికించి ఈడి వరకు చాలా ఉన్నాయి. ఇవన్నీ సంక్రాంతికి కాసే చిక్కుడుకాయ అనమాట. ఇప్పుడు పూతల మీద ఉన్నాయి. ఇక చూడండి 2 బీరకాయలు, కొన్ని దొండకాయలు వచ్చినాయి. నేను ఎప్పుడు గింత తక్కువ కూరగాయలు తెంపలేదు, ఈ రోజు మాత్రమే తెంపిన. ఇక్కడ ఆర్నమెంటల్ మిర్చి చూడండి, ఎర్రగా టమాటా పండ్లు వండినట్టే వండినాయి. ఇంక ఇవన్నీ తెంపుకుందాం. కొన్ని ఎండిపోయినాయి, కొన్ని పండ్లు వండినాయి. ఇవి ఆర్నమెంటల్ మిర్చి అనమాట. మనం ఒక పండు ఇట్లా చుంచి వేస్తే చాలు, నారు కుప్పలు కుప్పలుగా వస్తుంది అనమాట ఆర్నమెంటల్ మిర్చి. ఇంక ఇవన్నీ తెంపి ఆరబెడతా. మొక్క పెద్ద పెద్దగా వస్తుంది కానీ ఎందుకో ఈసారి ఇట్లా చిన్నగా వచ్చినాయి అనమాట ఈ మిర్చి మొక్కలు. ఇవన్నీ పండ్లే చూడండి. ఇంకా ఎండిపోతున్నాయని ఇక అన్ని తెంపేస్తున్నా. కొన్ని ఎండిపోయినాయి, ఎండిపోయినాయి గిట్ట తెంపుకుందాం. ఇక చూడండి ఇవన్నీ ఎండి పండ్లు వండి ఎండి తెల్లగా అయిపోయినాయి తెంపక. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఆర్నమెంటల్ మిర్చి చూడండి, ఇట్లుంటాయి ఆర్నమెంటల్ మిర్చి. భలే కాస్తుంది కాపు. కానీ ఈసారి కొంచెం ఈ మట్టి బాగలేనట్టుంది. ఈ మట్టి తీసి పడేసి మళ్ళీ కొత్త మట్టి నింపాలి. మట్టి బాగాలేకపోతే ఇట్లా వస్తాయి అన్నమాట.
ఇంకా ఇక్కడ కొన్ని కూర మిరపకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ముదిరిపోయినాయి కానీ సైజు చిన్నగా ఉన్నాయి, బలం సరిపోతలేదు వీటి గిట. ఫస్ట్ టైం వచ్చినట్టు రానే రావట్లేదు చూడండి. ఇక తెంపుకుందాం. చిన్న చిన్నగా అయినా కూర చేసుకుంటే కొంచెం టేస్టే ఉంటుంది. ముదిరిపోతున్నాయి, ఇంత సైజు రాగానే ముదిరిపోతున్నాయి. ఫస్ట్ టైం తెంపినప్పుడు కొంచెం పెద్ద పెద్దగా వచ్చినుండే, ఇంకా ఇప్పుడేమో చిన్న సైజు అయినాయి. ఇంకా ఇన్ని వచ్చినాయి. ఇంకా ఇక్కడ ఉన్నట్టున్నాయి చూడండి, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నట్టున్నాయి, నేను చూసుకోలేదు. ఇవి తెంపుకుందాం. ఇక్కడ క్యాప్సికమ్ తెంపడానికి వస్తే టమాటాలు కనిపిస్తున్నాయి. తోటలా ఎక్కడేమున్నాయి అనేది మర్చిపోతుంటా, రోజు తోటలనే తిరుగుతుంటా. ఇక్కడ టమాటా మొక్క ఉంది, మర్చిపోయా. ఇంకా ఈ చెట్టుని ఇట తీసేసుకోవాలి. ఇక చూడండి కూర మిరపకాయలు గిట్ట ఇన్ని వచ్చేసినాయి. ఇక్కడ చుక్కకూర చూడండి, ఒకే ఒక్క మొక్క ఎంత పెద్దదంటో చూడండి. ఇగో లేతగా ఫ్రెష్గా ఎంత మంచిగా ఉందో. పువ్వు పడిందేమో ఇట్లా వచ్చింది చూడండి. చుక్కకూర ఎంత మంచిగా ఉంది కదా, ఒకే ఒక్క మొక్క. ఇంకా తోటలో అల్లం ఉంది, ఈ అల్లం గిట హార్వెస్ట్ చేసుకుందాం. ఈ అల్లం ఆకులు గిట ఇట్లా ఎండిపోయినవి, ఇంకా హార్వెస్ట్ కు రెడీ అయినట్టే ఉన్నాయి. మనం చూస్తే గానీ తెలియదు. ఇంక ఇదైతే తీసి చూద్దాం, ఎందుకంటే నేను పెట్టుకొని ఇంచుమించు 9 నెలలు అవుతుంది, అందుకనే రెడీ అయిందని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఈ బాక్సులన్నీ కిందికి పెట్టుకుందాం. ఇట్లా కిందికి పెట్టుకుంటే మనకు ఈజీగా తీయడానికి వస్తుంది అనమాట. 4 బాక్సులల్లా నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్క బాక్స్లో ఈ అల్లం దుంపలన్నీ తీసేసుకుందాం. ఇందులో పాలకూర ఉంది, ఏం చేయాలో అర్థమైతలేదు. ఇవి పీకి వేరే కుండీలలో గిట్ట షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్నాయి మస్తు ఆకుకూర గిట్టించింది పాలకూర. మనం ఆకు తెంపుకొని ఈ అల్లం అయితే తీసేసుకుందాం. చూడండి, పాలకూర గిట ఇందులో ఇంత వచ్చింది. ఇప్పుడు చుక్కకూర తీసుకున్నాం కదా, ఈ చుక్కకూర పాలకూర రెండు కలిపి పప్పు చేసుకుందాం. మరి అల్లం రెడీ అయిందా లేదా తెలియదు, మనం ఇట్లా తీస్తే కానీ తెలుస్తుంది. ఈ అల్లము మనకు మట్టిలో ఉండి కనిపించదు అనమాట, తీస్తే కానీ తెలియదు. కొంచెం కొంచెం చిన్న చిన్నగా వచ్చినట్టుంది పనలు పనలు, పెద్దగా అయితే రాలేదు. ఇంక అక్కడక్కడ కొంచెం ఉన్నది, ఉన్న కాడికైతే తీసేసుకుందాం. మట్టి అంత కింద పోస్తే మనకు తెలుస్తుంది. కొంచెం ఇవి తీసేసి మట్టి కింద పోస్తా, అట్లే మట్టి గిట్ట మనకు ఆరబోసుకున్నట్టు ఉంటుంది. ఇక ఇట్లయితే వచ్చినాయి కొన్ని, అంతా కడిగితే కానీ మనకు తెలియదు. ఇదంతా అల్లమే. ఇట్లా కొంచెం పనలు పనలు అయితే వచ్చేసింది. ఇంకా ఇందులో ఎర్ర తోట కూర గిట్ట ఉంది, ఇవి విత్తనాలకు వేసేద్దాం. ఇక మనకు కొంచెం అయితే వస్తుంది అల్లము. పంట అనేది ఇట్లుంటది అనమాట. ఇక అల్లం అనేది ఇట్లా మట్టిలో కింద ఉంటాయి వేర్లకి. ఇక చూడండి ఇట్లా పనలు పనలు ఎట్లుందో అల్లము ఇట్లుంటది. మీద ఆకు అనేది ఇట్లా గడ్డి లాగానే ఉంటది అనమాట. ఇక మనకి ఈ రోజు అయితే కొంచెం అయితే వచ్చినట్టే. ఇంకా ఈ అల్లం అంతా ఆకుల నుంచి సపరేట్ చేసుకుందాం. నేను పెట్టుకొని 9 నెలలు అవుతుంది. ఇంకా 9 నెలల సంది ఇప్పుడు హార్వెస్ట్ చేసిన అనమాట. నేను అందులో పెట్టి ఇక మర్చిపోయినా. అంటే నేను ప్రత్యేకంగా ఏం పెట్టలేదు ఈ అల్లము. మనం అల్లం తెచ్చినప్పుడు కొంచెం మొలకల్లాగా వచ్చినాయి, ఒక 2-3 తెచ్చి ఇట్లా మట్టిలో వేసేసిన అనమాట. ప్రత్యేకంగా పెడితే మనకి అల్లం పంట గిట మంచిగానే వస్తుంది. సేమ్ మన పసుపు పంట లాగే 9 నెలల పంట. ఏదైనా పండుతుంది చూడండి మన మిద్దె తోటలో. అల్లం పండుతుంది, పసుపు పండుతుంది, చామగడ్డ పండుతుంది, ఆలుగడ్డ పండుతుంది, ప్రతి ఒక్క దుంపజాతి పంట గిట ఇట్లా పండుతుంది చూడండి. ఇక చూడండి ఇంత అల్లం అయితే వచ్చేసింది.
ఇంకా తోటలో ఒక వంకాయ ఉంది, ఇక్కడ తెంపుకుందాం. ఇంకా ఇక్కడ 2 వంకాయలు ఉన్నవి. ఇంక ఈడ ఒక తెల్ల వంకాయ ఉంది. వంకాయ చెట్లన్నీ వీకేస్తే కరువు అయిపోయాయి మళ్ళీ వంకాయలు. ఇంకా ఇక్కడ 2 వంకాయలు ఉన్నాయి. ఇక ఈ రోజు అయితే మనకు వచ్చిన వంకాయలు ఇవే అనమాట. ఇంకా తోటలో రకరకాల శంకు పువ్వులు ఉన్నాయి. ఈ శంకు పువ్వులు గిట కొన్ని పూజకు తెంపుకుందాం. ఇది చూడండి, పింక్ కలరు, మంచి కలరు, ఎన్ని రకాల పువ్వులో చూడండి. ఇంకా ఇది వచ్చేసి స్కై బ్లూ అనమాట. ఇది గిట మంచిగా అనిపిస్తుంది. ఇంకా డబల్ పెటలే. ఇక చూడండి, స్కై బ్లూ ఇట్లుంటది, ఇవి ఇట్లుంటవి. ఇంకా ఇక్కడనే బ్లూ కలర్ పువ్వులు, ముద్ద శంకు పువ్వులు, మస్తు పువ్వులు పూస్తున్నాయి మన తోటలో అయితే. నేనైతే తెంపలేకపోతున్నా. ఇక చూడండి, ఇవి బ్లూ కలర్ పువ్వులు. ఇంకా ఇక్కడ వైట్, ఎక్కడ చూడు శంకు పువ్వులే మన తోటలో అయితే. ఇది ఒక కలరు. ఎక్కడ చూడు శంకు పూల మొక్కలే ఉన్నాయి తోటలో, రంగురంగుల శంకు పువ్వులు అన్నమాట. ఇంకా ఇక్కడైతే లెవెండర్ కలరు. ఇవైతే ఎన్ని పువ్వులు పూసనో చూడండి, మస్తు పువ్వులు పూసింది ఈ చెట్టు అయితే, మస్తు కాయలు గిట కాసింది. ఇక చూడండి రంగు రంగుల శంకు పువ్వులు. చూడండి, ఇప్పటి వరకు నేను తెంపుకున్న కూరగాయలు. ఈ రోజు అయితే మన కూరగాయల హార్వెస్ట్ కొంచెం చిన్నదే అని చెప్పుకోవాలి. ఇంకా టమాటాలు అయితే 2 కేజీలు వచ్చినాయి. ఇక వంకాయలు, బీరకాయలు, దొండకాయలు కలిపి ఒక హాఫ్ కేజీ వచ్చినాయి. ఇవి మొత్తం కలిపి ఒక పూటకి కూర వండుకోవచ్చు. ఇంకా క్యాప్సికం గిట్ట ఇన్ని వచ్చేసినాయి. ఇంకా కొన్ని శంకు పువ్వులు, రంగురంగుల శంకు పువ్వులు. ఇంకా అల్లం అయితే హాఫ్ కేజీ వచ్చింది చూడండి. చక్కటి అల్లము, నాటు అల్లము, మీకు తెలుస్తుంది చూడండి, చిన్నగా ఉంటది నాటు అల్లము, చిన్నగా ఉంటది, అలాగే ఘాటుగా ఉంటది. మంచిగా హాఫ్ కేజీ అల్లం గిట మనకు వచ్చింది చూడండి. ఈ విధంగా అల్లం కూడా మనం మిద్దె తోటలలో పండించుకోవచ్చు. అలాగే లేత బెండకాయలు, అలాగే ఆకుకూర మాత్రం ఈ రోజు లేదు, చుక్కకూర మాత్రమే వచ్చింది. మరి ఈ రోజైతే మన తోటలో వచ్చిన హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.